పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. కొణిదెల నాగబాబుకు తాత్కాలిక బ్రేక్. నాగబాబు మంత్రి పదవి హుళ్ళక్కేనా? ఆయనకు పదవిస్తే ఇన్ని సమస్యలా? జనసేన ఎమ్మెల్సీ నాగబాబుకు మంత్రి పదవి విషయంలో పవన్ కళ్యాణ్ పునరాలోచనలో పడినట్లు కనిపిస్తుంది. నాగబాబుకు మంత్రి పదవి ఇవ్వడం వల్ల అనేక సమస్యలు తలెత్తే అవకాశం ఉందని భావిస్తున్నారు. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు కేబినెట్లో జనసేన నుంచి ముగ్గురు మంత్రులున్నారు. పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్లున్నారు. అందులో నాదెండ్ల మనోహర్ మినహాయిస్తే మిగిలిన ఇద్దరు కాపు సామాజిక వర్గానికి చెందినవారే. ఇప్పుడు నాగబాబుకు కూడా పదవి ఇస్తే నలుగురిలో ముగ్గురు కాపు సామాజిక వర్గానికి చెందిన వారు మంత్రి పదవులు ఇచ్చినట్లవుతుంది. అది పార్టీకి కొంత ఇబ్బందిగా మారుతున్న అంచనాలు వినిపిస్తున్నాయి. జనసేన అంటే ఒకే సామాజిక వర్గానికి చెందిన పార్టీగా ముద్రపడడం ఇష్టం లేని పవన్ కళ్యాణ్ నాగబాబుకు మంత్రి పదవి విషయంలో కొంత ఆలోచనలు పడినట్లు తెలిసింది. మరొక వైపు కాపు సామాజిక వర్గానికి చెందిన ఇద్దరికీ టీడీపీ కూడా మంత్రి పదవులు ఇచ్చింది. పొంగూరు నారాయణ, నిమ్మల రామానాయుడు కూడా కేబినెట్లో ఉండడంతో ఎక్కువ మంది కాపులను కేబినెట్లో అవకాశం ఇచ్చినట్లవుతుందన్న భావన కలుగుతుందని చంద్రబాబు నాయుడు కూడా పవన్తో చెప్పినట్లు తెలిసిందే. చంద్రబాబు కేబినెట్లో ఒక మంత్రి పదవి ఖాళీగా ఉంది. జూన్ నెలలో ప్రమాణ స్వీకారం చేసినప్పటికీ ఒక పదవిని ఖాళీగా ఉంచారు. వంగవీటి రాధాను ఎమ్మెల్సీగా ఎంపిక చేయకపోవడానికి కూడా అదే కారణమని అంటున్నారు. ఈ పరిస్థితుల్లో నాగబాబును కేబినెట్లోకి తీసుకుంటే ఇంకా ఇబ్బందులు ఏర్పడతాయని, ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు వెళ్తాయని పవన్ కళ్యాణ్ భావిస్తున్నట్లుగా తెలిసింది. పార్టీ కోసం కష్టపడిన నాగబాబుకు ముందు మంత్రివర్గంలో స్థానం కల్పించాలని అనుకున్నప్పటికీ ఇలాంటి డిస్కషన్ వల్ల పార్టీకి నష్టం చేకూరుతుందని, జనసేనను ఒక సామాజిక వర్గానికి కట్టే ప్రయత్నం తామే చేస్తున్నట్లవుతుందని పవన్ కూడా నిర్ణయానికి వచ్చినట్లు కనబడుతుంది. అందుకే ఎమ్మెల్సీతో సరిపెట్టుకున్నారు. ముందుగా నాగబాబుకు రాజ్యసభకు పంపాలని అనుకున్నా జనసేన తరఫున లింగమనేని పంపాలని నిర్ణయించడంతో నాగబాబును ఎమ్మెల్సీగా ఎంపిక చేశారంటున్నారు. ఇప్పటివరకు అందుతున్న సమాచారాన్ని బట్టి మంత్రివర్గ విస్తరణ జూన్ పన్నెండో తేదీన గానీ తర్వాత కానీ ఉండకపోవచ్చని టాక్ బాగా వినిపిస్తుంది. విస్తరణ నాగబాబు కోసమే పెట్టారన్న అభిప్రాయం కూడా ప్రజల్లో కలుగుతుందని, నాగబాబును తాము మంత్రి పదవిలో తీసుకుంటే బీసీలతో పాటు మిగిలిన సామాజిక వర్గాల్లో కూడా ఆలోచన బయలుదేరి పార్టీని దూరం పెట్టే అవకాశం ఉందని భావించిన పవన్ కళ్యాణ్ ఆలోచనలో పడినట్లు చెప్తున్నారు. అయితే పవన్ కళ్యాణ్ ఒకసారి నిర్ణయం తీసుకున్నారంటే వెనక్కి తగ్గరు. మరి నాగబాబు విషయంలో ఇన్ని సమస్యలు వచ్చి పడతాయని తెలిసినా పవన్ ముందుకు వెళ్తారా లేదా అన్నది మరో పది రోజుల్లో తెలియనుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.